అందరికీ నమస్కారం. నేను మీ ఎంఎస్. కబుర్లతోనే కాసులు తమ్మునేలు చూసినారు కదా, అదేంది మనం రోజు బోలెడని కబుర్లు చెప్పుకుంటున్నాం, గంటల కొద్దీ మాటతోనే కాలక్షేపం చేస్తున్నాం, డబ్బులు రావట్లేదు కదా, కాసులు రావట్లేదు కదా, ఈ అన్నేంది ఇలా చెప్తున్నాడు అని అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే, ఇది జోక్ కాదు, విన్నది నిజమే. పాడ్కాస్ట్ ఎప్పుడన్నా ఈ పదం విన్నారా? నిజంగా మన భారతదేశంలో ఎక్కువగా పాడ్కాస్ట్ ద్వారా కాసులు సంపాదించుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. వినకపోతే తెలుసుకోండి. ఒకప్పుడు పాతకాలంలో మనం చూసే ఉంటాం, చూసినాం కదా, మన తాతలు ముత్తాతలు పెద్దవాళ్ళు హాయిగా చెట్టు కింద మంచం వేసుకొని, లేకపోతే అరుగు మీద పడుకొని, రేడియో ఈ విధంగా చెవు దగ్గర పెట్టుకొని, లేకపోతే ఆ రేడియోని హాయిగా దిండు పక్కన పెట్టుకొని పాటల్ని వినేవారు, చక్కగా ఎంజాయ్ చేసేవారు కదా. చూసినారు కదా మీరు. ఇక మనం పల్లెటూరులో మన్నటిదాకా కూడా ఇలాగనే రేడియోలలో పాటలు వింటూ సంగీతాలు వింటూ చక్క ఎంజాయ్ చేసినారు ఆ పాత తరం. ఇక మన భారతదేశ సంస్కృతిలో మన భారతదేశము డిఎన్ఓలోనే డిఎన్ఏలోనే ఉంది వినేటటువంటి సంస్కృతి. మనం సంగీతాన్ని పాటల్ని చాలా ఆస్వాదిస్తాం. అలాంటిదే ఈ మధ్య కాలంలో అమెరికా, చైనా లాంటి పెద్ద పెద్ద దేశాల్లో విస్తరించినటువంటి ఈ పాడ్కాస్ట్ వ్యవస్థ మన భారతదేశంలో కూడా ప్రపంచంలోనే మూడో స్థానంలోకి విస్తరించింది. అంటే ఎంత పెద్ద మొత్తంలో మనం వింటున్నామో, వాటిని ఎంకరేజ్ చేస్తున్నామో, ఆస్వాదిస్తున్నామో మనం తెలుసుకోవచ్చు.
మనం చూసిన ఎప్పుడైనా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నప్పుడు కానీ, బోరు కొట్టినప్పుడు కానీ, ఇక టైంపాస్ కోసం కానీ వీటిని పెట్టుకొని మనం వింటున్నాం. ఇక చాలామంది మీరు పొద్దుగాల చూడండి, పొద్దుగాల లేవంగానే ఈ పాడ్కాస్ట్ల ద్వారా చాలామంది మనకు ఈ ఆధ్యాత్మిక బోధనలు కావచ్చు, ఇక జోక్స్ కావచ్చు, ఇక ఏమైనా ప్రవచనాలు కావచ్చు, ఇంకేమైనా కొంచెం యూట్యూబ్లలో ఈ మధ్య కాలంలో యూట్యూబ్లలో కూడా వాటిని ఎక్కువగా చూపించడం జరుగుతుంది. ఒకప్పుడు గతంలో ఈ రేడియోలలో మామూలుగా సెల్ ఫోన్లలో నుంచి విన్న మనం ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని మరి కూడా ఆనాడు విన్నాం, ఈనాడు కూడా వింటున్నాం. మన భారతదేశ డిఎన్ఏలోనే ఉంది వినడం అనేటిది కదా. అందుకే ఈ పాడ్కాస్ట్లు ఈ మధ్య చాలా వరకు విస్తరిస్తున్నాయని చెప్పేసి చెప్పొచ్చు. మీరు వినకపోతే, తెలియకపోతే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసి మీరు చూడవచ్చు, తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం సినిమాలు టీవీలలో లేకపోతే మొబైళ్ళలో ఇక చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కువగా యువత కూడా ఎక్కువగా వీటిని మొబైల్లో మరి పెట్టుకొని, యూట్యూబ్లో పెట్టుకొని మరి మళ్ళీ చెవి దగ్గర పెట్టుకొని వీటినే వింటున్నాం. అది తెలుసుకోవడం కోసం కావచ్చు, ఇక నాలెడ్జ్ కోసం కోసం కావచ్చు, ఇక ఏవైనా కొత్త విషయాలు తెలుసుకునే అంశంలో కావచ్చు, ఇక ఏదైనా మనకు తెలుసుకోవాలనుకున్నప్పుడు నాలెడ్జ్ కోసం వీటిని బాగా మనం వింటున్నాం ఈ మధ్యకాలంలో. ఇక యువత ఎక్కువగా వీటినే వింటుంది అనడంలో సందేహం లేదు. పాడ్కాస్ట్లు ఏ విధంగా విస్తరించినాయంటే ప్రపంచంలోనే మూడో స్థానంలో అమెరికా, చైనా తర్వాత మన భారతీయులమే ఎక్కువగా వింటున్నామని చెప్పేసి ఈ మధ్యకాలంలో యూట్యూబ్ వాళ్ళు నివేదిక ఇచ్చినటువంటి నివేదికలో ఇవి నిజాలు బయటపడ్డాయి. నిజంగా మీరు వింటున్నది నిజమే. కబుర్ల ద్వారానే మనం కాసులు సంపాదించుకుంటున్నాను చాలా వరకు చూసినాం. మీరు వినే ఉంటారు. ఇక చాలా వరకు అనేకమైనటువంటి పాడ్కాస్ట్లు ఈ మధ్యకాలంలో విస్తరిస్తూ వస్తున్నాయి. మీరు చూస్తున్నారు. గతంలో రేడియోలలో విన్నాం, ఇప్పుడు ఫోన్లలో, సెల్ ఫోన్లలో, యూట్యూబ్లలో, తర్వాత వాటిలో పెట్టుకొని మనం వాటిని ఆస్వాదిస్తున్నాం. అవి పాటల రూపంలో, సంగీతం కానీ ఏదైనా మనం దాని ద్వారానే మనం వినేటానికి ఆసక్తి చూపుతున్నాం. నేటి తరం యువత కూడా ఆ పాడ్కాస్ట్ల ద్వారానే తెలుసుకోవడం కానీ, ఏదైనా తెలియని విషయాన్ని తెలుసుకోవడం కానీ, నాలెడ్జ్ సంపాదించుకోవడంలో కానీ, లేకపోతే ఇంకేదైనా తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా వాటినే ఎక్కువగా వినియోగిస్తున్నారు. మరి యూట్యూబ్లో సెర్చ్ చేసి మరి ఈ పాడ్కాస్ట్ని చాలా వరకు వింటున్నారని చెప్పేసి చెప్తున్నాం. ఇది ఈ చిన్న వీడియో.
నచ్చితే కొద్దిగా షేర్ చేయండి. తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.